ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును. కీర్తనల గ్రంథము డెబ్బై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. దరిద్రులు మొరపెట్టడం తప్ప ఏమీ చేయలేరు. వారి మొర్రను దేవుడు ఆలకిస్తాడు. వారికి అంతకంటే ఏం కావాలి? నువ్వు అవసరతలో ఉన్నావా? అయితే ఆలస్యం దేనికి? వెంటనే దేవునికి మొరపెట్టు. అది తెలివైన పని అనిపించుకుంటుంది. నీ స్నేహితుల దగ్గర మొరపెడుతూ నీ కష్టాలు చెప్పుకోకు. వాళ్ళు ఒకవేళ నీకు సహాయం చేసేవారైనా అది కేవలం దేవుడు వారికిచ్చే సామర్థ్యం చొప్పునే సహాయం చేయగలరు. కానీ కష్టాలు తీరే దగ్గర దారి ఏమిటంటే సరాసరి దేవుని దగ్గరకెళ్ళి ఆయన సన్నిధిలో మొరపెట్టుకోవడమే. పరుగెత్తేవానికి తిన్నని దారి ఎంతో సులువుగా ఉంటుంది. అటు ఇటు వెళ్లకుండా తిన్నగా దేవుని దగ్గరకే పరిగెత్తి వెళ్ళు. అయ్యో, నాకు స్నేహితులు గాని సహాయులు గాని లేరే అని బాధపడుతున్నావా? ఎవరూ లేకపోవడం ఇంకా మంచిది. ఎందుకంటే నీకు ఏమీ లేనప్పుడు, స్నేహితులు కూడా లేకపోతే నువ్వు పూర్తిగా దేవుని మీదే ఆధారపడతావు. నీ రెండింతల అవసరాన్ని రెండింతల ప్రార్థనగా మార్చు. ఈ లోకంలో జీవించినంతకాలం నీ తాత్కాలిక అవసరాల కోసం కూడా నువ్వు దేవుని మీద ఆధారపడవచ్చు. ఎందుకంటే తన బిడ్డల భౌతిక అవసరాల విషయం కూడా జాగ్రత్త తీసుకునే దేవుడాయన. ఇక అన్నింటికంటే భారభరితమైన నీ ఆత్మీయ అవసరాల నిమిత్తం నువ్వు మొర్రపెడితే ప్రభువు దాన్ని ఆలకించి నీకు ఆత్మీయ విడుదల, స్వాతంత్రం సమకూర్చి నీకు కావలసిన ఆత్మీయ వరాలు, అనుభవాలు సమకూరుస్తాడు. ఓ నా దీన స్నేహితుడా, ఐశ్వర్యవంతుడైన నీ దేవుణ్ణి అడిగి చూడు. ఓ నిస్సహాయుడా, దేవుని సహాయం మీద ఆనుకో. ఆయన ఎప్పుడు కష్టాల్లో నన్ను విడిచిపెట్టలేదు, నిన్ను కూడా విడిచిపెట్టడు. అది నేను గట్టిగా చెప్పగలను. ఒక దీన దరిద్రునిలా బ్రతిమాలుకుంటూ ఆయన దగ్గరకు రా. ఆయన నీకు సహాయం చేయక మానడు. మారు మాట్లాడకుండా వచ్చి ఆయన కృప మీద ఆధారపడు. యేసుక్రీస్తు రాజుల రాజు. నీ పేదరికంలో నిన్ను విడిచిపెట్టేసి నాశనం చేస్తాడనుకుంటున్నావా? ఆయన వాగ్దానం మర్చిపోయావా?